प्राइम टाइम न्यूज के स्वागत है ఈ నెల ఇరవై తేదీ శనివారం ఏలేశ్వరంలో సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ ఆధ్వర్యంలో జరగనున్న షహీద్ భగత్ సింగ్ కామ్రేడ్ చారు మజుందార్ విగ్రహాల ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమానికి భారీ సంఖ్యలో ప్రజానీకం హాజరై విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి గణేష్ గణేశ్రావు మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్యం కోసం ఉరికంబాన్ని ముద్దాడిన షహీద్ భగత్ సింగ్ మరియు భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం కోసం అమరుడైన కామ్రేడ్ చారు మజుందార్ విగ్రహాల ఆవిష్కరణకు మేలుకు ఆంధ్రప్రదేశ్ కో కన్వీనర్ రమేష్ పట్నాయక్ ఏపీ ఒరిస్సా ఆదివాసి గిరిజన సంఘాల అధ్యక్షుడు భూషణం ముఖ్య అతిథులుగా విచ్చేయనున్నారని పుసిరెడ్డి గణేష్ తెలిపారు శనివారం ఉదయం పది గంటలకు ఏలేశ్వరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి పలు రకాల గిరిజన నృత్యాలతో భారీ ర్యాలీతో వినోద్ మిశ్రా నగర్ చేరుకుంటామని విగ్రహావిష్కరణ జరిగిన అనంతరం చారు మజుందార్ భవనంలో జరిగే మహాసభ కార్యక్రమాన్ని జయప్రదా చేయాలని కోరారు నియోజకవర్గంలోని ఏలెస్ట్ నుండి జడ్డంగి అన్నవరం వరకు ఉన్న గిరిజన రహదారి సమస్యతో పాటు పలు సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమం చేపడతామని కుసిరెడ్డి గణేష్ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకురాలు గండేటి నాగమణి కందుల వరలక్ష్మి మసిరపు రాజారావు కందుల కృపా ప్రసాద్ పలపా సుందరి కందుల క్రాంతి కుమార్ అనకాపల్లి సూర్యకుమారి కందుల సునీత ఎలమర్తి మణి గుర్రం రాజేశ్వరి పచ్చిమళ్ళ సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు సిపిఐఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్య కార్యదర్శిని ప్రధానంగా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే రేపు శనివారం ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ చారు మజుందార్ గారు భగత్ సింగ్ విగ్రహాల ఆవిష్కరణకు ఏప్రదం చేయాలని తెలియపరచడం జరుగుతుంది ప్రధానంగా చారు మజుందార్ గారు పేదలకు వరం ఇచ్చినటువంటి భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం ఆయన అనేక త్యాగాలు నలబరి ఉద్యమాన్ని చేసి ఈవేళ దేశవ్యాప్తంగా చరిత్ర సృష్టించినటువంటి మహానుభావుడు అమరుడు చారు మజుందార్ గారి అగ్రహస్కారం జరుగుతుంది అలాగే దేశ స్వాతంత్రం కోసం అతి చిన్న వయసులో సహీద్ భగత్ సింగ్ ఆయన దడదలు బ్రిటిష్ వారు దడదలు ఆడించినటువంటి ఏకైక యువకుడు భగత్ సింగ్ గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరుగుతుంది ఈ విగ్రహావిష్కరణకు కామ్రేడ్ చడ్డా భూషణం అలాగే రమేష్ పట్నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు అలాగే ఆ రోజు ఇరవయ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ర్యాలీ బయలుదేరుతూ ఉంటుంది ఆ ర్యాలీ ప్రధానంగా తీన్మారు గిరిజనుల కొమ్ము డ్యాన్సు పోలాటం తెప్పిడుగుళ్ళు దింస అలాగే డప్పు డ్యాన్సులతో కల్చర్ టీము పాట విప్లవ గేయాలతో మొత్తం ఎనిమిది టీములు కూడా ర్యాలీగా బయలుదేరడం జరుగుతున్నాయి ఈ యొక్క కార్యక్రమం ఒంటి కల్లా ఇక్కడ జరగడం జరుగుద్ది రెండు గంటలకల్లా మీటింగు పూర్తి చేస్తాం అయితే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము తెలియపరుచుకుంటా ఉన్నాం ప్రధానంగా మూడు పార్టీల కలయికతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి హామీలన్నీ కూడా విస్మరించారు గాలికి వదిలేశారు ప్రజా సమస్యలు ఎక్కడికక్కడ వదిలేశారు మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది కానీ మనకు ఎదుర్కొంటా కనిపిస్తున్నటువంటి జయన్నవరం నుంచి ఏలాసరం వరకు కూడా పది సంవత్సరాల సుమారు గోతులు పడిపోయినటువంటి ప్రమాదాలుగా తయారైనటువంటి రోడ్డు వేయలేకపోతుంది ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం పది లక్షలు గ్రాండ్ చేసామని బూడిద చేశారు ఆ బూడిది మళ్ళా గోతులుగా మారిపోయింది మరి ఎందుకు ఆ రోడ్డు వేయట్లు లేదు మన్యానికి ప్రధానమైనటువంటి రోడ్డు ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీ ఇంకా ప్రజాప్రతినిధులు ఈ రోడ్డుని ఎత్తారు మరి వాళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు ఈ రోడ్డు గురించి మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సిసి రోడ్లు వేస్తున్నాం గ్రామీణ ప్రాంతాల్లో అని గొప్ప చెప్తున్నారు అలాగే ఈ యొక్క జాతీయ హామీ పథకం ఉంది జాతీయ ఉపాధిమీ పథకం రెండు వందల యాభై రూపాయలు కనీస కూలి ఇవ్వాలి ఆ కనీస కూలి ఇవ్వడానికి కూడా ఇవ్వటం లేదు మరి ఏలస్రోలో డైనేజీలు కోట్ల రూపాయలు అన్నీ కూడా గ్రాంట్లు అయ్యాయి ఆ డ్రైనేజీలన్నీ కూడా నీరు వెళ్లలేటువంటి నిర్వీర్యం అయిపోయింది ఈ రకంగా నగర పంచాయతీ కమిషనర్ కానీ రెవెన్యూ అధికారులు కానీ ఈ మత్స్యశాఖ అధికారులు కానీ నర్సరాజు చెరువు అక్కడ ఆక్రమణకు గురైంది అందులో ప్రధానంగా ఏలాసులం అలమండ చలమయ్య గారి భార్య చైర్మన్ అయి ఉండి ఆ యొక్క చెరువుని ఆక్రమించే గెస్ట్ హౌస్ కూడా కట్టుకున్నారు మరి ఏం చేస్తుందండి ప్రభుత్వం పాలకులు అంటే చెరువుల్ని ఆక్రమించేసి సుప్రీంకోర్టు జీవో ఉన్నప్పటికీ కూడా చెరువుని ఆక్రమించేసి హైకోర్టు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటాడా ప్రజల కోసం పనిచేసే పాలకుల ఇల్లు ప్రజల మోసం చేసే పాలకుల ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించి వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నామని చెప్పుకుంటా ఉన్నారు కీలసంలో రెండు వందల అరవై మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది హైకోర్టు ఆర్డర్ ఉంది కానీ ఇప్పటికే అమలు చేయలేదు జగన్ ప్రభుత్వ అయాంలో యాభై మందికి ఇచ్చే ఉన్న రెండు వందల మందికి కూడా ఇవ్వలేదు నేను కలెక్టర్ గారికి చెప్పాం ఆర్డీఓ గారికి చెప్పాం అదిగో ఇదిగో అని వాయిదాలు వేస్తున్నారు తప్ప హైకోర్టు ఆర్డర్ని ఇక్కడ అమలు చేయటం లేదు ఈ పరిస్థితుల్లో వీటి యొక్క ప్రజా పోరాటాల వేదిక సిపిఎంఎల్ వినోద్ మిశ్రా ప్రజల గొంతుక్కై ప్రశ్నిస్తాం అన్యాయాలు ప్రతిఘటిస్తామనే అంశంపై మేము రేపు డిసెంబరు ఇరవై తేదీన వినోద్ మిశ్రా నగర్లో జరిగేటువంటి ఈ యొక్క ఆవిష్కరణ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వినోద్ పార్టీ నేను టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి